ఒక చిన్న ప్రతిపాదన చేస్తున్నానండి. ఆ ప్రతిపాదన నా సొంతదే. అదేంటంటే, love based marriage lacks judgement అని. చిన్న కుటుంబాలు రాజ్యం వెళ్తున్న తరుణంలో లవ్ మ్యారేజ్ వచ్చేసాయి, లివింగ్ రిలేషన్స్ కూడాను వచ్చేసాయి. ఎవరిష్టం వాళ్ళదండి, కాదంటానికి మనం ఎవరని చెప్పండి. మేజర్స్ అయిన తర్వాత తల్లిదండ్రులు స్థాయికి మించి వాళ్ళతో ఘర్షణకు దిగారనుకోండి, మా ఇష్టం మీరేంటి మధ్యలో అని పిల్లలు కూడాను అంటున్న దాఖలాలు అక్కడక్కడ మనకి వినపడుతూనే ఉన్నాయి. కొంతమంది పిల్లలు ఇంకొంచెం ముందుకెళ్ళారు. అదేంటంటే, చాటుగా పెళ్లి చేసుకుని మా తల్లిదండ్రులు, బాబాయిలు, అన్నయ్యలు, మేనమామలు మా మీద దాడి చేసే అవకాశం ఉంది, రక్షించండి అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్స్ కూడా ఇచ్చి ఎఫ్ఐఆర్స్ కూడా నువ్వు రిజిస్టర్ చేయించుకుంటున్నారు. ఎంతకంటే దుర్మార్గం ఉంటుందో చెప్పండి. అంటే చట్టం అనే చట్టంలోకి పరిస్థితి వెళ్ళిన తర్వాత చేసేదేం లేదు. ఆ తర్వాత అంతా బాగుంటే బాగుంటున్నట్టు, లేకపోతే లేదండి, విడిపోతే విడిపోయినట్టు. ఇలా ఉంచితే కాసేపు మోసపోతున్న అమ్మాయిల సంఖ్య విపరీతంగా ఉంది. అంటే మోసపోయిన తర్వాత వాళ్ళకి తెలుస్తున్నది మేము మోసపోయాము అని చెప్పేసి. అంతకుముందంతా ఒక విధమైన ఆకర్షణే, అమాయకత్వమే. అటువంటి పిల్లలకి, అంటే ప్రేమలో పడి వివాహం చేసుకోవాలి అనుకుంటున్న పిల్లలకి ఏదన్నా చెబితే బాగుంటుందన్న ఒక ఆలోచన నాకు వచ్చిందండి. అందుకని నేను వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరు ప్రేమించండి, తప్పులేదు. ఎందుకంటే మీరు మేజర్స్ అయిపోయారు కదా. అందులో సామాజిక మాధ్యమాల ద్వారా ఆ వయసులో మీకు ఏది తెలియకూడదు అది కూడా తెలిసిపోతున్నది కదా. కాబట్టి చేసుకోండి, ప్రేమించండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎంత గొప్పగా నిలబెట్టుకుంటారు అన్నదే కదా తల్లిదండ్రుల ఆవేదన. అయితే నా మొట్టమొదటి సలహా ఏంటంటే, పెళ్ళి ఎటు చేసుకున్నారు కాబట్టి ఆ పెళ్ళిని రిజిస్టర్ చేసుకోండి తప్పకుండా. అలాగే ఇద్దరు ఉద్యోగస్తులైతే తొందరపడి కారు లోను, హౌస్ లోనుకు అప్లై చేసేసి ఆ శాలరీని మటుకు తగ్గించుకోవద్దండి. ఇకపోతే తల్లిదండ్రులకి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తారా లేదా అన్నది మీ వ్యక్తిగతం, ఎందుకంటే మీరు మేజర్స్ అయిపోయారు కదా. అయితే నా సలహా ఏంటంటే, సామాజిక మాధ్యమాల ద్వారా జీమెయిల్స్ ఉంటాయి, లేకపోతే వాట్సాప్లు, ఇవి రకరకాలుగా ఉన్నాయి కదా. వాటి ద్వారా మీరు ఎలా ఉన్నారు అన్న పరిస్థితిని తల్లిదండ్రులకి నిజాయితీగా తెలియపరిచే ప్రయత్నం మటుకు చేయండి. మీ తల్లిదండ్రులు చూస్తారా లేదా అన్న తర్వాత సంగతి. కనీసం వేరే వాళ్ళు చూస్తే వాళ్ళకైనా చెప్పొచ్చు మీరు, మా తల్లిదండ్రులకు చెప్పండి, వాళ్ళు కంగారు పడుతున్నారేమోనని. ఆ విధంగా కనుక చేయగలిగితే తల్లిదండ్రులకి వ్యతిరేకంగా మీరు బయటకు వచ్చినా కూడాను కొద్దో గొప్ప వాళ్ళకి ఆత్మసంతృప్తిని కలిగించినట్లయితుందండి.
ఆడపిల్లలకి ఇంతకంటే ముఖ్యమైన సలహా ఏంటంటే, ప్రెగ్నెన్సీని మటుకు ఒక మూడేళ్ళు, లేదు మరీ మంచిది నాలుగేళ్ళు వాయిదా వేసుకోండి. ఈ విషయంలో మటుకు కాంప్రమైజ్ కావద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. దీన్ని మనం ఇంద్రియ నిగ్రహం అనొచ్చు, లేకపోతే మనసుని అదుపులో పెట్టుకోవటం అని కూడా అనొచ్చు. ఈ మనసుని కనుక జయించిన వాళ్ళ జీవితం కొంతవరకు బాగుండే అవకాశం ఉంటుందండి. లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత, ముఖ్యంగా తల్లిదండ్రులు కాదని చేసుకున్న తర్వాత అనమాట. అయితే దీనికి జోడింపుగా ఇంకొక విషయం చెప్తాను, అది కొంచెం జాగ్రత్తగా వినండి. చెప్పాను కదా ఇది అమ్మాయిలకే చెప్తున్నానని. కొన్ని మతాలు అదే పనిగా అమ్మాయిల మీద పెళ్ళి అనే పేరుతో వల వేస్తున్నాయి. దీని వెనక పెద్ద కుట్ర ఉందండి. కుట్ర ఉందన్న వార్తలు కూడాను సమాజ మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి, అందరం చూస్తూనే ఉన్నాము. అసలు ఇలా లవ్ మ్యారేజెస్ అయిపోయిన తర్వాత కొన్ని వేల మంది ఆడపిల్లల ఆచూకీ కూడా ఇంతవరకు దొరకట్లేదండి. ఇది కూడాను సమాజ మాధ్యమాల ద్వారా మనందరికీ తెలిసిపోతూనే ఉంది. ఇక్కడ ఏంటంటేనండి, ఉన్న కుటుంబ బలాన్ని, సామాజిక బలాన్ని కూడాను మనం కాదనుకుని దూరంగా పోయిన అమ్మాయి ఎప్పటికీ కూడాను అవలేనండి, అవలే. సామాజిక బలం లేకపోతే ఎలాగ చెప్పండి, కుటుంబ బలం లేకపోతే ఎలాగ చెప్పండి. మేమేదో గొప్ప పని చేసేసాము, ధైర్యంగా మ్యారేజ్ చేసుకున్నాము అని అనుకుంటారు, కానీ తర్వాత తర్వాత మీరు ఎంత అబలలో మీకు తెలిసిపోతూ ఉంటుంది. అబ్బాయిల దగ్గరకు వచ్చేటప్పటికి పరిస్థితి వేరుగా ఉంటుందండి. అదేంటంటే అబ్బాయిల తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారంటే, రేపొద్దున మేము ముసలివాళ్ళం అయిపోయినప్పుడు మాకు దిక్కెవరు, వీడే కదా, వీడిని కూడా కాదంటే మా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పేసి వయసు వచ్చిన అబ్బాయిల తల్లిదండ్రులు మటుకు కాంప్రమైజ్ అవుతున్న దాఖలాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే ఈ పిల్లాడు కూడాను అమ్మా నాన్నలు కాదని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న కొంతకాలానికి తల్లిదండ్రుల్లో ఒక ఆలోచన వస్తుంది, అబ్బాయి తల్లిదండ్రుల్లో. అప్పుడు మెల్లగా ఈ అబ్బాయి పంచం చేరిపోతారు, ముందు చూపు అనమాట. అదే ఆడపిల్లల తల్లిదండ్రులు అలా రావట్లేదండి. ఎందుకంటే వాళ్ళకి సోషల్గా కూడాను కొంత గౌరవం తగ్గిపోతుంది, బయటికి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి కూడా ఉంది వాళ్ళకి. ఇంకొక సైకలాజికల్ విషయం ఏంటంటే, వయసు వేడిలో అంటే ఇన్ఫాక్చుయేషన్ కారణంగా ఈ ఆకర్షణలో పడి పెళ్లి చేసుకోవటం వల్ల ముఖ్యంగా ఆడపిల్లలకు నేను ఇందాక చెప్పినట్టుగా నా అన్నవాళ్ళు ఎవ్వరూ లేకపోవటం వల్ల భర్త చెప్పిందే వినాలి, కాదంటే వీలు లేదు. కాంప్రమైజ్ అవుతాడా, అర్థం చేసుకుంటాడా అది వేరు. లేదు అతను మొండి పట్టుకు వచ్చాడు అనుకోండి, ఈ అమ్మాయి తప్పకుండా వినాల్సిందే, there is no other alternative.
ఆకర్షణ ఎప్పుడైతే తగ్గిపోయిందో, వాంఛ ఎప్పుడైతే తీరిపోయిందో మగవాడికి స్త్రీ ఎప్పుడు పాతదైపోతుందండి. సూటిగా చెప్పాలి అంటే మోజుకి పనికి రాకుండా పోతుంది. ఉన్నట్టుండి ఆ పరిస్థితుల్లో భద్రత లేని ఉద్యోగం పోయిందనుకోండి, పరిస్థితి మరీ ఘోరంగా ఉంటుందండి, మరీ ఘోరంగా ఉంటుంది. అంటే అమ్మాయిలకి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను. ప్రేమించిన వాడి కోసం నిద్రలేని రాత్రులు గడిపిన నువ్వు పెళ్ళైన తర్వాత మళ్ళీ నిద్రలేని రాత్రులు కనుక గడిపితే ఆ తప్పు నీదే. మంచి ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నిస్తానండి, కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది, వినేవాళ్ళు కూడాను నాకు క్షమించాలి. ఒకవేళ అమ్మాయిలు కనుక ఈ వీడియోని చూశారనుకోండి, వాళ్ళు చిన్నవాళ్ళైనా కూడాను నన్ను మన్నించాలి. అదేంటంటే, ఇప్పుడు కుక్కలు ఉన్నాయి కదండి, వీధి కుక్కలు. పిల్లల్ని కన్న తర్వాత ఒక స్థాయికి తీసుకొచ్చి ఆ పిల్లలకి బతుకు తెరువుని చూపెడతాయి అవి. అప్పుడు ఆ కుక్క పిల్ల ఆ వీధిలోనే పెరిగి మిగతా కుక్కల సహాయంతో తినో తినకో అది బతికేస్తూ ఉంటుంది. దానికి ఉన్న ఒక బలం ఏదన్నా ఉంది అంటే అది సంఘబలం అండి, ఆ కుక్కల యొక్క సంఘబలం. సరే, ఆ సమాజంలో కొంతమంది ఉంటారనుకోండి, వాళ్ళు కూడా తెలుసో తెలియకో కుక్కలను ఆదుకుంటూ ఉంటారు కదా, అదొక విధమైన బలం వాటికి అన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు తల్లిదండ్రుల సంరక్షణలో ఆ కుక్క పిల్లలు పెరిగాయి కాబట్టి. ఒకవేళ పొరపాటున అదే కుక్కను వేరే కుక్కలు వాటి బౌండరీలోకి కూడాను ఎట్టి పరిస్థితుల్లో రానివ్వండి, గోల గోల చేసేస్తాయి అన్నట్టు. కారణం ఏంటంటే అందరినీ వదులుకొని మనలోకి వచ్చిన కుక్క మన బౌండరీలోకి రాకూడదు అన్నది వాటి సిద్ధాంతం. దాన్నే మనం డాగ్స్ రూల్ అంటూ ఉంటాం. ఇక్కడ అమ్మాయిలు నా వాళ్ళని కాదని పోతే నిర్మోహమాటంగా చెప్తున్నానండి, వాళ్ళ బతుకు కుక్క బయ్యే బతుకయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా చూస్తూనే ఉండే, వీటికి చాలా రోజులు ఉన్నాయి. కారణం ఏంటంటే నాకు ఒక కుటుంబము, నాకు ఒక సమాజము లేదు కదా అని మెల్లగా వాళ్ళు ఎప్పుడొకప్పుడు రియలైజ్ అవుతారు. ఇక్కడ ఇంకొక సృష్టి రహస్యం చెప్తానండి. సృష్టి రహస్యం అదేంటంటే, ఆకర్షణకి గురైన మగవాడికి అమ్మాయి అతి తొందరలో పాతదైపోతుందండి.
ఈ పురాణాల్లో ఇటువంటి ఉదాహరణలు మనం కోకొల్లలుగా చూస్తూ ఉంటాం. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఈ ఆకర్షణ అనేది అగ్నిపర్వతం లాంటిదండి. ఒక్కసారి బద్దలైన తర్వాత, లావాని వెదజల్లిన తర్వాత ఈ జీవితం అనే సస్యశ్యామలమైన ఉద్యానవనాన్ని కూడాను అది బుగ్గిపాలు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి. చాలా ఆలోచించి చెప్తున్నాను ఈ మాట, నేను చాలా ఆలోచించి చెప్తున్నాను. అంతెందుకండి, ప్రేమ మీద, ప్రేమ వివాహాల మీద మనము ఇన్ని సినిమాలు చూసాం, ఇన్ని కథలు వచ్చాయి కదా. రక్తపాతం లేని, ఘర్షణ లేని లవ్ స్టోరీని ఇంతవరకు ఎవరు రాయలేదు, ఎవరు సినిమా తీయలేదండి. ఆ తీస్తే ఆడమని చెప్పేసి వాళ్ళకి తెలుసు. ఇంగ్లీష్లో కొటేషన్ ఉంది, అదేంటంటే marriage is not a noun, it is a verb అని. అంటే చూడండి, అది ఎంత కార్యశీలతతో ఉంటే అంత మంచిది అని ఆ మ్యారేజ్. అలాగే ఇంగ్లీష్లో ఎక్కడో చదివాను, అదేంటంటే the secret of happy marriage always remains a secret. Can it be applied to love marriage? There is no straight answer for this. ఇదండి నేను చదివింది. ఇప్పుడు హ్యాపీ మ్యారేజ్ జరిగింది అనుకోండి, పెద్దవాళ్ళు ఒప్పుకున్నారు, లేకపోతే పిల్లలు ప్రేమించుకొని చివరికి పెద్దవాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు కూడా ఒప్పుకొని సరే అన్నారు, మ్యారేజ్ జరిగింది అనుకోండి, దాన్ని మనం హ్యాపీ మ్యారేజ్ అని అనుకుందాం. అటువంటి హ్యాపీ మ్యారేజెస్లో సర్దుబాట్లకు అవకాశం ఎక్కువ ఉంటుందండి. కానీ అదే లవ్ మ్యారేజెస్ అయితే సర్దుబాట్లు తక్కువ ఉంటాయండి. చివరిగా ఒక మాట అండి, ముఖ్యంగా ఆడపిల్లలకి చెప్తున్నాను, కాలానికి నిలబడిన ప్రేమ ప్రేమే కాదు. కాలంలో అనేక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆ మార్పులకి తట్టుకొని మీరు నిలబడగలిగితే అప్పుడు మీ ప్రేమకు ఒక అర్థం అంటూ ఉంటుందండి. అది గుడ్డి ప్రేమ అని అంటానికి వీల్లేదు. కానీ చెప్పాను కదా, most of the love marriages are failure marriages అంతే. దాంట్లో మీరు ఉండకపోతే మీరు అదృష్టవంతులే. అందుకనే మొట్టమొదటి ఒక వాక్యంతో మొదలుపెట్టాను ఈ వీడియోని. అదేంటంటే love is the absence of judgement అని. అంటే ఆ ప్రేమలో కామం ఉంటుంది కాబట్టి అది మనల్ని కమ్మేసేటప్పటికి ఏంటంటే జడ్జిమెంట్ ఇవ్వలేని పరిస్థితి వస్తుంది, ముఖ్యంగా ఆడపిల్లలకి.
కాబట్టి ఆడపిల్లలు మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్న వీడియో కాబట్టి నన్ను బాబాయ్ అనుకోండి, లేకపోతే మేనమామ అనుకోండి, తప్పేం లేదు. కానీ కొంచెం ఆలోచించండి. అలాగే తండ్రి తల్లిదండ్రులు కూడాను నా సవినయమైన విన్నపం ఏంటంటే, ఈ వీడియోని పిల్లలకి బలవంతంగానైనా చూపెట్టండి, వాళ్ళు ప్రేమలో పడ్డా పడకపోయినా. ఎందుకంటే నేను చెప్పిన కొన్ని విషయాలు కాకపోతే కొన్ని విషయాలు రేపొద్దున ఒక అబ్బాయి ఆకర్షణలో పడినప్పుడు కనీసం కొన్నన్నా గుర్తుకొస్తాయేమోనన్న ఒక ఆశ. అందుకే నేను ఈ వీడియోని చాలా ప్రత్యేకంగా కొంత నోట్స్ కూడా రాసుకొని ఒకటి నాలుగు సార్లు మననం చేసుకుని ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇదండి ఈ వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. చిన్న అభ్యర్థన అండి, ఎప్పట్లాగానే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. లైక్ బటన్ ఉంటుంది, నొక్కండి. కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. ఈ మెసేజ్ నా వీడియో ఉన్నంతకాలం ఉంటుందండి. ఎంతమంది అయితే నా వీడియోని చూశారో మీ మెసేజ్ని కూడాను అంతమంది చూస్తారనమాట. లేదు కిరణ్ గారు, మా బంధువుల్లో కూడాను ఇటువంటి కేసులు ఉన్నాయి, మా కుటుంబంలో కూడాను ఇటువంటి కేసు ఒకటి ఉంది అని అనుకుంటే మీరు నాతో మాట్లాడాలి అని కనుక అనుకున్నట్లయితే నిరభ్యంతరంగా మాట్లాడండి, మొహమాట పడద్దు. నేను ఎవరో తెలవాల్సిన పని కూడా లేదు. నా పేరు maruthi kiran. నా phone number nine four nine one zero six three zero eight nine. ఇదండి, నమస్కారం.